మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. వరంగల్కు చెందిన ప్రముఖ యోగా గురువు రామచంద్రోజు రవీంద్రాచార్యతో మెట్రో ఉదయం వరంగల్ స్టూడియో యాంకర్ శ్రావ్య ముఖాముఖి.
మెట్రో ఉదయం ప్రేక్షకులకి నమస్కారం. ఆధునిక కాలంలో మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా పిల్లలతో సహా పెద్దవారి వరకు అందరూ ఏదో ఒక అంటే బాధతో చాలా మంది ఫోన్లకే అంకితం అవుతున్నారు. అలాంటి ఫోన్ నుండి బయట ఫోన్ ఉంటే సరిపోతుంది అనుకుంటున్నారు ఈ రోజుల్లో. అలాంటి రోజుల నుంచి వారు బయటకు పడాలంటే ఆ, సాంస్కృతిక కార్యక్రమాలు కానీ లేదంటే యోగా ప్రా యోగా, ప్రాణాయామ, డ్యాన్స్లు ఇలా సాంస్కృతిక కార్యక్రమాలపై చొరవ తీసుకోవాలని ఈరోజు మనతో పాటు ఈ స్టూడియోలోకి వచ్చి మనతో పాటు ఉన్నారు సర్టిఫైడ్ యోగా టీచర్ గురువు గారు యోగాచారి రవీంద్రచారి గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం. మెట్రో ఉదయం ప్రేక్షకులకి, పట్టణ ప్రజలకి శుభోదయం. నా పేరు రవీంద్రాచారి, ప్రముఖ yoga trainer, Yoga Bharati trust certified yoga trainer. నేను గత ఐదు సంవత్సరాలుగా మూడు పట్టణాల్లో, కాజీపేట, హన్మకొండ, వరంగల్లో మూడు ట్రై సిటీస్లో యోగా నిర్వహించడం జరుగుతుంది. దాదాపుగా ఇప్పటికీ రెండు వేల పైసలకు నేను యోగా సాధకులు తయారు చేయడం జరిగింది. ప్రస్తుతం ఉన్న ఈ జనరేషన్కి యోగా అనేది చాలా ఇంపార్టెంట్.
సార్, మరి యోగా అనేది పిల్లలకి, పెద్దలకి అంటే మధ్య ఏజ్ వాళ్ళకి కూడా ఒకటేలాగా ఉంటుందా, లేదంటే పిల్లల ఏజ్కి వేరే యోగా, పెద్ద వాళ్ళకి వేరే యోగా అని ఉంటుందా?
ఓం శ్రీ గురుభ్యో నమః. యోగా అనేది పిల్లలకి పెద్దవాళ్ళకి వేరువేరుగా కాకుండా శరీర ప్రకృతి, శరీర ధర్మాన్ని బట్టి దానికి అనుకూలంగా యోగా నేర్పించడం అనేది ఒక రకమైన సాధనలో భాగంగా తీసుకొని ఏ ఏజ్ వాళ్ళకి ఎటువంటి ఆసనాలు నేర్పించాలనేది నేను పరిగణలో తీసుకొని చిన్నపిల్లలు ఆరు సంవత్సరాల నుంచి ఎనభై సంవత్సరాల వరకు వారికి కూడా నేను యోగా నేర్పించడం జరుగుతూ ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్లో, అంటే స్టార్టింగ్లో బేసిక్స్ నుంచి మొదలుకుంటే ఆసనాలు, సూర్య నమస్కారాలు, దాంతోపాటు ప్రాణాయామ నేర్పిస్తూ ప్రజల్ని ముందుకు తీసుకెళ్ళే ప్రయత్నం నేను చేస్తూ ఉంటాను.
గురుగారు, మరి యోగా అనేది ఎన్ని రకాలు?
యోగాలో అనేక రకాలుగా ఉన్నాయి, కానీ మనము పరిగణనలకు తీసుకునేది ఈ ఈ రోజులలో హఠయోగా, రాజయోగా అనే రెండు యోగా పద్ధతులు ఉంటాయి.
గురుగారు, మరి యోగా చేయడం వల్ల కలిగే లాభాలు ఏంటి వివరించండి.
యోగా అంటే ఏదో కాళ్ళు చేతులు పైకెత్తి చేతులు దించి అలా చేయడం ఇది కాదు. ఒక క్రమబద్ధంగా మన శరీరాన్ని ఒక టైమింగ్తో పాటు శ్వాస మీద కాన్సన్ట్రేషన్ ఉంచుతూ శరీరాన్ని అదలి అటు ఇటు కదిలించడం అనేది యోగా ఆసనాలు. ఆసనాలను మెయిన్గా తీసుకున్నట్టయితే మనకు ముఖ్యంగా స్థూలకాయము ఒత్తిళ్ళ నుంచి తగ్గించుకోవడానికి సూర్య నమస్కారాలు చాలా ఉపయోగపడతాయి. సూర్య నమస్కారాల్లో ఈ మనకు ఈ బాడీని పన్నెండు రకాలుగా మనం మోల్డ్ చేయడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల ఆసనాలు, బ్రీతింగ్ అంటే శ్వాసకోశ శ్వాసతో పాటు శరీరాన్ని మోల్డ్ చేస్తున్నప్పుడు అది శ్వాసను నియంత్రించి శరీరంలో ఎక్కడైతే కావాలో అక్కడికి ఆ శ్వాసను బంద్ పంపించి దాన్ని బంధించి శరీరాన్ని మోల్డ్ చేయడం వల్ల మనిషి అతి త్వరలో ఆ రుగ్మతల నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయి. ముక్కు శ్వాస రంధ్రాల నుంచి గాలి తీసుకొని లోపల పంపించి ఉంచేదాన్ని పూరకము, లోపల దాచిపెట్టి ఉంచేదాన్ని కుంభకము, తర్వాత శ్వాసను బయటికి పంపించేదాన్ని రేచకము, తర్వాత ఎంటీగా ఉండేదాన్ని శూన్యకము అంటారు. ఇలా ముద్రలు ఇలా ఉంచి మనము four is to two five is to two ఈ నిష్పత్తిలో శ్వాస తీసుకొని వదిలిపెట్టేదాన్ని ప్రాణాయామ అంటారు. ఈ ప్రాణాయామ నిదానంగా మన శ్వాసకోశ రంధ్రాల నుంచి, ముక్కు శ్వాస రంధ్రాల నుంచి ఊపిరితిత్తుల్లోకి వెళ్తూ అలాగే మన బాడీలో ఉన్న డెబ్బై రెండు వేల నాడుల్లోకి ఈ శ్వాస ఆక్సిజన్ లెవెల్స్ ఎక్కువ వెళ్ళి ఆ ప్రాంతాల్లో మనకి ఎక్కడైతే మనకు ఎగ్జాంపుల్ మీకు మోకాళ్ళ నొప్పి ఉందనుకోండి, మోకాళ్ళ నొప్పుల్లో తగ్గించడానికి ఈ చిన్ముద్ర అంటే మీ శరీరంలో నుంచి కింది ప్రాంతానికి ఎక్కువ నడుము నుంచి కింది ప్రాంతానికి అరికాళ్ళ వేళ్ళ వరకు కూడా మనకు ఈ శ్వాసకోశ రంధ్రాల నుంచి శ్వాస వెళ్తూ ఊపిరితిత్తులు నిండిన తర్వాత డెబ్బై రెండు వేల నాడులోకి ఇది వెళ్ళడం వల్ల ఇలా చిన్ముద్రలో ఉంచి చేయడం వల్ల శరీరంలో నుంచి కింది ప్రాంతాల్లోకి మనకు గాలి ఎక్కువగా వెళ్ళి ఆయా ప్రాంతాల్లో ఎక్కడైతే ఇబ్బందులు కలుగుతున్నాయో ఆ ఇబ్బందుల్ని పూర్తిగా ఈ ఆక్సిజన్ పంపించి మనలో అప్పుడు లాక్ చేసి తర్వాత దాన్ని బాడీ మొత్తం స్ప్రెడ్ చేసి బయటికి పంపించేదాన్ని ప్రాణాయామం అంటారు. ఏ విధంగా అయితే మనం శ్వాస లోపలికి తీసుకుంటున్నామో అంటే ఎగ్జాంపుల్గా మనం త్రికోణాసనం వేస్తున్నాం. త్రికోణాసనంలో బాడీని బెండ్ చేస్తున్నప్పుడు శ్వాస బయటికి వెళ్తూ ఉంటాము. కిందికి బెండ్ అయిన తర్వాత మూమెంట్స్ మారుతున్నప్పుడు ఆ మన శ్వాసకోశ రంధ్రాల్లో ఈ గాలి అనేది నింపి, గాలి మీన్స్ ఆక్సిజన్, ప్రాణవాయువు, ప్రాణవాయువును లోపలికి నింపి బంధించి దాన్ని బాడీలో ఎక్కడైతే రుగ్మతలు ఉన్నాయో వాటిని మళ్ళీ ఆ బాడీలో కూడా స్ప్రెడ్ అయిన తర్వాత కార్బన్ డైఆక్సైడ్ మారిన తర్వాత బయటికి పంపించేదాన్ని ప్రాణాయామం అంటారు. ఇలా four is to two five is to two అంటే నాలుగు వంతులు శ్వాస తీసుకోవడం, రెండు వంతులు ఆపి ఉంచడం, మళ్ళీ ఐదు వంతులు బయటికి పంపించడం, మళ్ళీ రెండు వంతులు ఎంటీగా ఖాళీగా ఉంచడం. ఈ పద్ధతిలో మనం ప్రాణాయామ ఇలా ఉంచడాన్ని చిన్ముద్ర అంటారు. దీనివల్ల మనకు శరీరంలో నడుము నుంచి కింది ప్రాంతంలో ఎక్కడైతే మనకు రుగ్మతలు ఉన్నాయో దానివల్ల అది ప్రాబ్లంలో ఒక రోజుకు ఒక పదిసార్లు ఇలా ప్రాణాయామం చేస్తూ ఉండడం వల్ల మనకు ఆ ప్రాంతంలో రుగ్మతలు తగ్గిపోతూ ఉంటాయి. ఉదాహరణకి మీకు తలనొప్పి వచ్చిందనుకోండి, ఏం చేస్తారు జనరల్గా? ఓ టీ తీసుకుంటారు, ట్యాబ్లెట్ వేస్తారు, టీ తాగుతారు. మళ్ళీ కొద్దిసేపు తర్వాత మళ్ళీ తలనొప్పి వస్తుంది.
మళ్ళీ ట్యాబ్లెట్స్ సార్, మళ్ళీ టీ తాగుతాం. కానీ ఒక సీక్రెట్ ఏంటంటే టీ తాగడం వల్లనే తలనొప్పి లేస్తుంది అనే విషయం అది మనకు తెలియదు. ఆ సీక్రెట్ మళ్ళీ మళ్ళీ ట్యాబ్లెట్ అలా శరీరము ఈ ట్యాబ్లెట్స్కి అలవాటు పడి ఆ మందులకి అడిక్ట్ అయిపోయి తర్వాత అది అది లేకుండా మనం ఉండలేని పరిస్థితులకు వస్తుంది. కానీ తలనొప్పి లేచిన వారికి ఆది ముద్ర, మీ బొటన వేలుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసి మిగతా నాలుగు వేళ్ళతోటి ఇలా ప్రెస్ చేసి ఇలా రెండు మోకాళ్ళకి ఇలా ఉంచి వజ్రాసనంలో లేదంటే పద్మాసనంలో లేదంటే సుఖాసనంలో మీకు నచ్చిన ఆసనంలో కూర్చొని మీరు ప్రాణాయామ చేయండి ఒక టెన్ టైమ్స్. మీకు ఆటోమేటిక్గా క్రమేపీ తలనొప్పి తగ్గిపోతూ ఉంటుంది. తలకు సంబంధించిన ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా కూడా తగ్గిపోతూ ఉంటాయి. ఓన్లీ తలనొప్పి కాదు, మెడ నుంచి తల వరకు శ్వాసకోశ రంధ్రాల నుంచి మనం గాలి నింపి ఆ తర్వాత శ్వాస వదిలిపెడుతూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనకు ఈ తలకు సంబంధించిన ఈ నాడుల్లోకి ఆ ఆక్సిజన్ లెవెల్స్ ఎక్కువగా వెళ్ళి ఆ ప్రాంతంలో రుగ్మతలన్నీ క్లియర్ అవుతూ ఉంటాయి. అలాగే ఈ ముద్రలో అనేటి ముద్రా ప్రాణాయామం అనేది ఐదు రకాలుగా ఉంటుంది. విభాగ ప్రాణాయామం మూడు రకాలుగా ఉంటుంది. ఈ ప్రకృతిలో పంచభూతాల్లో లాగా అలాగే మనకు B P, sugar, thyroid, asthma, ulcer, Viagra ఇట్లాంటి ఇంకా ఎలాంటి రుగ్మతలున్నా కూడా మనకు ఈ ప్రాణాయామం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్ని కూడా క్లియర్ అవుతూ ఉంటాయి. ఇది స్వయంగా మేము చేసి అనుభవించి పది మందికి చెప్పే విధానము మేము నేర్చుకొని పది మందికి నేను చెప్తున్నాను.
గారు, మరి వజ్రాసనం విశిష్టత గురించి తెలపండి.
వజ్రాసనం యోగాలో కొన్ని వందల రకాల ఆసనాలు ఉన్నాయి. అయినప్పటికీ మనిషి మోకాళ్ళ పైన కూర్చొని డైమండ్ పొజిషన్, వందల ఆసనాలు ఉన్నా కూడా దానికి వేరే వేరే పేర్లు ఉన్నప్పటికీ మనిషి వెన్నుముక పైన పూర్తిగా ఆధారపడి ఉంటుంది ఉంటా ఉంటుంది. డెబ్బై రెండు వేల నాడుల్ని వెన్నుముక వెనుక ప్రాంతాల నుంచి మొదలుకుంటే పైకి కిందికి అలా చెట్టుకు భూమి లోపట వృక్షానికి కింద వేర్లు ఎంత అవసరమో అలాగే ఈ మనిషి శరీరంలో ఈ ఉన్న ఈ డెబ్బై రెండు వేల నాడులు, నరాలు వేరు, రక్త నాళాలు వేరు, నాడులు వేరు, ఆక్సిజన్ లెవెల్స్ పంపించే ఈ నాడులు వేరు. సో ఈ డెబ్బై రెండు వేల నాడులు ఈ వెన్నుపూస నుంచి బ్యాక్ బోన్, ఈ బ్యాక్ బోన్ నుంచి పైకి కిందికి జడలాగా అల్లుకొని ఉండడాన్నే ఈ వెన్నుముక ఇప్పుడున్న ఈ జనరేషన్కి మనిషి ఎక్స్రే తీసినట్టయితే ఇలా వెన్నుముక వాలిపోయి ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ నడుస్తున్న మిషనరీ నుంచి మనం ఒక గంట సేపు వజ్రాసనం కాళ్ళమైన మనం చిన్నపిల్లల్ని చూడండి, మనకు చెప్పకుండానే తెలియకుండానే వాళ్ళు వజ్రాసనంలో కూర్చుంటారు, మనం అని చెప్పాల అవసరం లేదు. కానీ మనకు ఇప్పుడు సుఖాసనంలో కానీ మనకున్న ఈ సోఫా, ఈ బెడ్స్ ఇలాంటి స్పంజ్కి సంబంధించిన ఇలాంటి మనం ఎక్కువ అలవాటు చేసుకొని మన బాడీని ఒక పోస్టర్ లేకుండా తయారు చేస్తూ ఉన్నాం. దాన్ని మనం ఒక గంట సేపు ఈ వజ్రాసనంలో కూర్చొని ప్రాణాయామం చేయడం వల్ల, అంటే వజ్రాసనం పోస్టర్ మీరు వేయండి, వజ్రాసనంలో కూర్చొని ఉండడం వల్ల వెన్నుముక నిటారుగా ఉంటుంది. ఈ డెబ్బై రెండు వేల నాడులకి మనం ప్రాణాయామం చేస్తున్నప్పుడు ఆక్సిజన్ లెవెల్స్ పర్ఫెక్ట్గా పైకి కిందికి వెళ్తూ ఉంటాయి. సో వజ్రాసనం వల్ల జీర్ణకోశ వ్యవస్థ సరిగ్గా సక్రమంగా పనిచేస్తూ ఉంటుంది, ఊబకాయం తగ్గుతూ ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా తగ్గిపోతూ ఉంటాయి. అది వజ్రాసనం అనే పేరు అందుకే వచ్చింది. అలా కనీసం ఒక పది నిమిషాలు కూర్చొని మీరు ఇంట్లో ప్రాణాయామం ప్రాక్టీస్ చేయండి. ఏం చేయకపోయినా సరే పది నిమిషాలు ఊరికే కూర్చోండి, సరిపోతుంది. ఇది వజ్రాసనం యొక్క విశిష్టత.
వజ్రాసనం గురించి చాలా చక్కగా వివరించారు. మరి యోగాను ధ్యానం ఒకటేనా? మీ మాటల్లో వివరించండి.
యోగా ధ్యానం రెండు ఒకటి కాదమ్మా. యోగా వేరు, ధ్యానం వేరు. యోగాలో కొంత భాగం మాత్రమే ధ్యానం కిందకి పరిగణలోకి తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. యోగా అనేది మనిషి మానసిక రుగ్మతలు, శారీరక రుగ్మతలు రెండు విధాలకు కూడా ఈ యోగా వలన తొందరగా పరిపక్వత ఉంటుంది. కానీ ధ్యానం అనగా శ్వాస మీద ధ్యాస, మనిషిని ఏకాగ్రత పెంచడానికి మాత్రము ఈ ధ్యానం అనేది చాలా హెల్ప్ అవుతూ ఉంటుంది. ధ్యానం కూడా అద్భుతమైన ప్రయోజనాలను మన మన మనిషికి అందిస్తూ ఉంటుంది. కాబట్టి దేని విశిష్టత దానికి, యోగా వేరు, ధ్యానం వేరు. ఇది నేను స్వయంగా తెలుసుకొని మీకు చెప్తున్న విషయము. యోగా వలన నూటికి వంద శాతము సత్ఫలిత సత్ఫలితాలు ఉంటాయి. ధ్యానం వలన మానసికమైన రుగ్మతలు మాత్రమే మనకు ఇది క్లియర్ అవుతూ ఉంటుంది. కాబట్టి యోగా వేరు, ధ్యానం వేరు. నేను నేర్పించిన క్లాసులలో వారం రోజుల్లో ఐదు రోజుల్లో యోగా ఉంటుంది. దాంతోపాటు రెండు రోజులు రెండు వారాలు మనకు ధ్యానం కూడా ఉంటుంది.
గురుగారు, మరి మీరు యోగా ఎంతమందికి నేర్పించారు? అలాగే ఎక్కడెక్కడ మీ యోగా క్యాంప్ అనేది నిర్వహించారు?
యోగా క్యాంపు అనేది ఉండదు. నేను ఇప్పటివరకు చాలా ప్రదేశాల్లో యోగా నేర్పించడం జరిగింది. మొట్టమొదటిసారిగా హన్మకొండలోని బస్టాండ్ దగ్గరలో ఉన్న రాధాస్వామి జనరల్ సత్సంగ్లో దాదాపుగా ఎనిమిది నెలల కాలం దాదాపుగా పదిహేను వందల మందికి యోగా నేర్పించడం జరిగింది. అంటే బ్యాచ్ వైజ్గా వస్తూ వెళ్తూ వస్తూ వెళ్తున్న ఆ క్రమంలో అక్కడ ఒక సెంటరు, ఆ తర్వాత హరిత హోటల్లో కూడా కొంతకాలం నేను యోగా నేర్పించడం జరిగింది, నక్కలగుట్టలో ఉంటుంది. దాంతోపాటు విద్యానికేతన్ హై స్కూల్లో, బ్రాహ్మణవాడలో ఉన్న విద్యానికేతన్ హై స్కూల్లో కూడా నేను యోగా నిర్వహించడం జరుగుతుంది. అప్పటి ఇప్పటికి కూడా అందులో పదిహేను వందల మందికి వరకు యోగా సాధకులుగా తయారు చేయడం జరిగింది. అలాగే స్కూల్లో కూడా పిల్లలకి మార్నింగ్ సెషన్లో ఉదయం ఐదు నుంచి ఏడు గంటల వరకు యోగా నిర్వహించడం జరిగింది. ఈ విధంగా నేను ఈ హన్మకొండ వరంగల్లో నేను యోగా క్లాసులు నిర్వహిస్తున్నాను. ఉదయం సెషన్లో ఉంటుంది. అలాగే ఈవినింగ్ సెషన్లో ఉదయం ఐదు నుంచి ఆరు గంటల వరకు ఒక సెషను, మళ్ళీ ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు ఒక సెషను. కేఎల్ఎన్ రెడ్డి కాలనీలో ఉన్న రామకృష్ణ సేవా సమితిలో కూడా నేను ఆరు నెలలుగా యోగా క్లాసులు నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ఇందులో ఎక్కువగా నా దగ్గరికి వచ్చిన స్టూడెంట్స్, నేను వాళ్ళకు ఒకటే మాట చెప్తా ఉంటాను, మీరు యోగా సాధకులు కాదు, మీరు రాబోయే కాలానికి యోగా ట్రైనర్లుగా మారాలి. ఒక సంకల్పంగా తీసుకొని మీరు యోగా నేర్చుకోండి అని చెప్పి నేను చెప్తా ఉంటాను.
గురుగారు, మరి మీరు ఎలాంటి యోగా నేర్పిస్తారు?
ఐదు వందల ఏళ్ళ క్రితము పతంజలి మహర్షి మన భారతీయులకి ఈ యోగాని పరిచయం చేయడం జరిగింది. పతంజలి మహర్షి అటు ఋషుల దగ్గర యోగా నేర్చుకుంటూ మన మనుషులకి, మానవులకి యోగాని రంగరించి నూరిపోయడం జరిగింది. కానీ మనము ఈ యోగాని చైనా దేశస్తులకు పరిచయం చేయడం, వాళ్ళు మనకు మించి వాళ్ళు వెళ్ళిపోవడం, చైనా దేశంలో ఇప్పటివరకు కూడా వాళ్ళు అంతరిక్షంలోకి వెళ్ళడం, ఇలాంటి అనేక ప్రయోగాలు చేయడం, అదంతా కూడా కేవలం యోగా సాధన వలన మాత్రమే సాధ్యమవుతూ ఉంటుంది. యోగా సాధన అనేది ప్రతి ఒక్కరికి అవసరం కాబట్టి ఇది నిత్య జీవితంలో ఒక సాధనగా అవలంబించుకోవాలని చెప్పి ప్రతిరోజు మనిషికి భోజనం, నిద్ర, గాలి తీసుకొని వదలడం ఎంత అవసరమో అలాగే యోగా కూడా ఒక గంట సేపు మీరు చేస్తే మీ శరీర ధర్మాన్ని, మీ మానసిక ధర్మాన్ని మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారు. పది మహర్షి నుంచి వచ్చిన ఈ యోగాని మన వారసత్వ సంపదగా పెట్టుకొని మనము మన పిల్లలకి, మన కుటుంబానికి ప్రతిరోజు అనునిత్యం యోగా నేర్పించాలని చెప్పి, నేర్చుకొని వదలకుండా దాన్ని జీవితకాలం పట్టుకొని ఉండి దాన్ని ఆ ఆనందాన్ని స్వీకరించి ఆ అమృతాన్ని మీరు తీసుకోవాల్సిందిగా నా తరపున నేను కోరుకుంటున్నా. నా సాధనలో మాత్రం రాజయోగ, హఠయోగ ఈ రెండు పద్ధతుల్లో నేను అవలంబించి ప్రజెంట్ ఉన్న ఈ సిచ్యుయేషన్స్కి, అంటే ఈ ప్రకృతికి ఇప్పుడు మనం దీనికి అనుకూలంగా మనకు హఠయోగ అనేది, అంటే మనిషి ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళే రూట్లో నేను యోగాతో పాటు ఆటలు, పాటలు, సరదా గేమ్స్, ఇలాంటి కాన్సన్ట్రేషన్ గేమ్స్ ఇలాంటివి నేను నా స్టూడెంట్స్కి నేర్పిస్తూ ఉంటాను. అలాగే ఈ హఠ యోగాలో హఠ అనగా హ అంటే పరమాత్మ, హ అంటే పరమేశ్వరి, ఈ రెండింటిని ఏకం చేసేది యోగా.
బీపీ, షుగరు, థైరాయిడ్, అస్తమా ఇవే కాకుండా ఏవైనా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి కూడా, అంటే పక్షవాతంతో బాధపడుతూ అంటే మూడు నెలల్లో మేము క్యూర్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే మనిషి మానసికంగా కూడా ఈ ఒత్తిడిలో నుంచి బయటపడి తనను తాను పునర్నిర్మించుకోవడం, తల్లి గర్భంలో వచ్చినప్పుడు ఎంత ప్రశాంతమైన మనసుతో ఉన్నారో యోగా సాధన తర్వాత కూడా ఆ మనిషి అంత ప్రశాంతమైన జీవి జీవన విధానాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. అది యోగా యొక్క పవర్.
మరి మీరు యోగా నేర్చుకోవాలని మీకు ఎందుకు అనిపించింది? మీకు ఇందులో ఎవరైనా ఇన్స్పిరేషన్ ఉన్నారు?
ప్రశ్న వేయడం జరిగిందమ్మా. యోగా నేర్చుకోవడం అనేది ఏమీ లేదు. యోగా నేర్చుకోవడం అనేది మనకు ఈ జీవన విధానంలో ఒక శైలి, దాన్ని మనము పునర్నిర్మించుకోవడము. ఒకప్పుడు మనిషి వ్యవసాయం చేస్తున్నప్పుడు ఒక పద్ధతి ప్రకారము ఉదయం ఐదింటికి లేవడము, నాలుగింటికి లేవడము, ఇది ఒక పనిలాగా పెట్టుకొని ఉదయం వేళల్లో ఏడు ఏడున్నరకి భోజనము, మధ్యాహ్నం పన్నెండు ఒకటి ఒంటి వరకు భోజనము, మళ్ళీ సాయంత్రం ఆరున్నర సంధ్య వేళల్లో త్రికాల సంధ్యల్లో వాళ్ళు భోజనాలు తీసు మూడున్నర నాలుగు గంటలకి అంటే బ్రహ్మముహూర్తంలో లేవడము, మళ్ళీ వెళ్ళి వ్యవసాయం చేయడము. అలాగే ఈ వెనకటి రోజుల్లో ఉన్న ఈ వాళ్ళ జీవన శైలికి ఇప్పుడు పూర్తిగా మనం వ్యతిరేకంగా జీవిస్తున్నాము. తాత ముత్తాతల వైఖరి, ఆ వాళ్ళ జీవన విధానాన్ని నేను పరిగణలోకి తీసుకొని ఆ తర్వాత నేను మాకు జనగామ దగ్గరలో ఉన్న మా మొదటి యోగా గురువు భిక్షమయ్య గురూజీ దగ్గర నేను కొంతకాలం ఎంఎంవై మెడిటేషన్ మెడికేషన్ యోగా ఒక పదకొండు రోజులు చేయడం జరిగింది. దానివల్ల తర్వాత కరోనా పాజిటివ్ నుంచి మేము కూడా గురి అయ్యి నేను స్ఫూర్తిగా తీసుకొని నా కుటుంబానికి ఒక ఇరవై ఒక్క రోజు యోగా నేర్పిద్దామన్న ఉద్దేశంతో దాంట్లోకి వెళ్ళడం జరిగింది. కానీ యోగా నేర్చుకోవడం ఒకటే కాదు, ఉదాహరణకి నేను ప్రస్తుతం స్వర్ణకార వృత్తిలో నేను కొనసాగుతూ ఉన్నా. నేను ఒక గురువు దగ్గర నేను పని నేర్చుకున్నాను. కానీ నేను నేర్చుకున్న ఈ పనిని నా వరకు నేను పరిమితం చేసుకోకుండా నేను షాపు నిర్వహిస్తున్న క్రమంలో నేను ఇంకో తొమ్మిది మందికి అంటే నాకు శిష్యులుగా తయారు చేసుకున్నాను. అంటే వాళ్ళకు కూడా జీవన విధానం ఒక వాళ్ళకు ఒక జీవితాన్ని నేను కల్పించిన వాళ్ళని. అలాగే నేను భిక్షమయ్య గురూజీ దగ్గర యోగా సాధన నేర్చుకున్న నేను ఇంతవరకే కాకుండా దీన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని ఈ ప్రపంచానికి అంటే నాకున్న ఈ కోవలో నాకున్న ఈ ఈ ఉన్న ఈ సర్క్యులేషన్లో నేను నా ఫ్రెండ్స్ని అలాగ తీసుకొని నేను కొన్ని కొన్ని సెంటర్లో హన్మకొండ, కాజీపేట, వరంగల్ కొన్ని కొన్ని సెంటర్లో యోగా క్లాసులు నిర్వహిస్తూ అందరికీ ఆరోగ్యాన్ని, ఆనందాన్ని నేను పంచుతున్నాను. భగవంతుడు నన్ను కన్నా నన్ను తల్లిదండ్రులు వీళ్ళందరికీ కూడా నేను ఎప్పటికి కూడా రుణపడి ఉంటాను.
ఎన్నో చక్కటి విషయాలు వివరించారు. అసలు యోగా అంటే ఏంటి చెప్పండి.
చాలా మంచి ప్రశ్న శ్రావ్యమ్మ. యోగా అంటే ఏంటి? దీనికి చిన్న కథ చెప్పాలి.
ఒక ఇద్దరు భార్యాభర్తలు పెళ్లి చేసుకొని ఒక పోర్షన్లో ఒక ఇంట్లో కిరాయికి ఉంటున్నారు. వాళ్ళకిద్దరికి ఒక సర్వెంట్, ఒక పని మనిషి వాళ్ళతో పాటు ఇంట్లో పనులు చేస్తూ అలాగా ఉంటుంది. ఇదే పోర్షన్లో, ఈ పోర్షన్కి ఆపోజిట్లో ఇంకొక పోర్షన్లో సేమ్ ఇద్దరు భార్యాభర్తలు వాళ్ళు నివాసం ఉంటున్నారు. వాళ్ళకు ఒక సర్వెంట్ ఉంటుంది. వీళ్ళిద్దరూ క్రమంలో ఎదురుగా ఉన్న ఎదురుగా పోర్షన్ వాళ్ళకి వాళ్ళు జీవనశైలి వీళ్ళకి నచ్చట్లేదు. రీజన్ ఏంటి? వాళ్ళు బాల్కనీలో బట్టలు ఆరేసుకోవడం డర్టీగా కనిపిస్తున్నాయి. అలాగే కిటికీలోంచి చూస్తూ వాళ్ళు ఏంటి ఇంత డర్టీగా ఉంటున్నారు, వాళ్ళకు సరిగా లేదు, కనీసం మంచి సర్వెంట్ని పెట్టుకొని బట్టలు ఉతికించుకోవచ్చు అని చెప్పి వీళ్ళు వీళ్ళు సంఘర్షణ పడుతూ వీళ్ళు గత వారం, రెండు వారాలు, నాలుగు వారాలు గడిచిపోయింది. కానీ వీళ్ళు వీళ్ళు వాళ్ళ గురించి డిస్కషన్ చేయడం మొదలు పెడతా ఉన్నారు. అది వింటున్న వీళ్ళింట్లో ఉన్న పని మనిషి విని ఒకసారి అడుగుతుంది, అమ్మ మీరు దేని గురించి రోజు తగుపడుతున్నారు, విషయం ఏంటి అని చెప్పి అంటే, వాళ్ళ ఇంట్లో బట్టలు చూడు ఎంత డర్టీగా ఉన్నాయి, దుమ్ము పట్టి, వాళ్ళు మంచి సర్వెంట్ని పెట్టి వాళ్ళు బట్టలు పిండుకోవచ్చు కదా అని చెప్పి వీళ్ళు ఈ అమ్మతోటి అంటే, ఈ అమ్మ ఉండి అదేంటమ్మా నేనే వాళ్ళ ఇంట్లో బట్టలు పిండుతున్నాను అని చెప్పి చెప్తా చెప్పడం జరుగుతుంది. అదేంటమ్మా నువ్వు మరి మా ఇంట్లో ఎంత క్లీన్గా ఉంటావు, అన్ని ఇల్లు శుభ్రంగా ఉంటుంది, బట్టలు బాగా పిండుతావు, మరి వాళ్ళ ఇంట్లో ఎందుకు వాళ్ళు జీతం వేయట్లేదు అంటే, వాళ్ళు జీతం ఇస్తున్నారమ్మా, వాళ్ళు మీకంటే ఎక్కువ జీతం ఇస్తున్నారమ్మా, మీకంటే ఎక్కువ శుభ్రంగా వాళ్ళే ఉంటుందమ్మా అని చెప్పి అంటే, మరి మాకెందుకు ఎట్లా కనిపిస్తుంది అని చెప్పి వీళ్ళు ఈ అమ్మని క్వశ్చన్ ఇస్తారు. అప్పుడు అమ్మ వెళ్ళి ఆ వీళ్ళ ఇంట్లో ఉన్న అద్దాలు క్లీన్గా తుడుస్తుంది. తుడిచినప్పుడు వీళ్ళ కళ్ళకి ఆ ఎదురుగా ఉన్న వాళ్ళు ఇంకా అద్భుతంగా కనిపిస్తారు. అంటే వీళ్ళు ఈ డిస్కషన్లో వీళ్ళకు మానసికంగా ఒత్తిళ్ళు పెరిగి వీళ్ళిద్దరు డిస్కషన్ వల్ల బీ వీళ్ళకి బీపీ, షుగర్ అన్నీ ఈ నాలుగు వారాల క్రమంలో వీళ్ళకి అన్నీ అటాక్ అయిపోయాయి. వాళ్ళు సేఫ్గా ఉన్నారు, కానీ తప్పేవారిది చూసే కళ్ళది, ఆలోచించే మనసుది. కానీ యోగా సాధన చేస్తే ఈ మాయ పొర, ఈ పొరలో నుంచి బయటపడడమే మానవ లక్ష్యంగా పెట్టుకొని మనం ఆలోచించే విధానం, మనం మాట్లాడే విధానం, ఇవన్నీ కూడా యోగా సాధన వల్ల మాత్రమే మనకు చాలా డెవలప్ అవుతుంది, మెంటల్ డెవలప్మెంట్ ఎక్కువ అవుతుంది. కాబట్టి ఇలాంటి ఇలాంటి చాలా ఉంటాయి. యోగా అంటే ఏంటి అనేది మీకు ఈ రూట్లో మీకు చెప్పడం జరిగింది. శుభం.
చూసారు కదా అండి, గురుగారు అయితే యోగా గురించి, యోగా రకాల గురించి, యోగా ఎలా చేస్తే అంటే ఎంత ఎలాంటి ఫలితాలు ఉంటాయని అన్ని వివరించారు చాలా చక్కగా. అందరూ కూడా ఇప్పుడు మారుతున్న కాలంలో అందరూ ఫోన్లు పట్టుకొని ఫోన్కి అంకితం అయ్యారు. కానీ అంతకుముందు కాలంలో అయితే అందరూ ఆటలు ఆడుతూ, పాటలు పాడుతూ సాంస్కృతిక కార్యక్రమంలో చురుగ్గా పాల్గొనేవారు. ఇప్పుడు ఇ- ఇలాంటి సమయంలో కూడా అలాగే పాల్గొనాలి అని, యోగా నేర్చుకోవాలని, మనసు ప్రశాంతంగా ఉంచుకొని స్ట్రెస్కి గురి కావద్దు అని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా స్టూడియో నుంచి, ఉదయం ఛానల్ నుండి మీ anchor Shravya, studio incharge Amarendrachari. నమస్కారం.
జై గురుదేవ్.
నమస్కారం, నా పేరు హారిక. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. నేను యోగా నేర్చుకోవడానికి వస్తున్నాను, ఎందుకంటే నేను ఎనర్జీగా ఉండడానికి వస్తున్నాను.
నమస్కారం, నా పేరు సిరి. నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నా, ఎస్ఆర్ కాకాజీ కాలేజ్. ఈరోజు ఫస్ట్ డే నా యోగాకి. యోగా కేవలం భారతదేశంలోనే కాదు, ఇంటర్నేషనల్గా it's a popular. And yoga చేయడం అనేది ఫిజికల్గా, మెంటల్గా పీపుల్ స్ట్రాంగ్ అవుతారు. ఇంకొకటి సైంటిఫికల్గా ప్రూవ్ అయిందంటే యోగా చేయడం వల్ల మీ స్కిన్ టోన్ కూడా బాగుంటుంది. I feel yoga is the best.
నా పేరు రంజిత, నేను హౌస్ వైఫ్ని. నేను యోగా క్లాస్కి వస్తున్నప్పటి నుంచి నాకు హెడేక్ అనేది తగ్గిపోయింది. నేను నా కూతురు రోజు మార్నింగ్ యోగా క్లాస్కి వస్తున్నాం. గురుగారు మంచిగా చెప్తున్నారు మాకు యోగా.
గురూజీకి నమస్కారము. నా పేరు శృతి, మాది హన్మకొండ. నేను బీఎస్సీ నర్సింగ్ చేశాను, ఇప్పుడు జాబ్ చేస్తున్నాను. నేను యోగాకి రాబట్టి వన్ మంత్ అవుతుంది. వన్ మంత్లో నేను త్రీ కేజెస్ తగ్గాను. నాకు బ్రీతింగ్ ప్రాబ్లం ఉండేది, అది కూడా చాలా వరకు తగ్గింది. లేవగానే డస్ట్ ఎలర్జీతో ఉండేది, బాగా జలుబు అయితే అవి చాలా వరకు తగ్గిపోయాయి. యోగా క్లాస్ వల్ల చాలా బెనిఫిట్ ఉంది. అందరూ తప్పకుండా రండి. మీరు కూడా అందరూ తప్పకుండా రావాలి యోగా క్లాస్కి. జై గురుదేవ్.